యాదాద్రి భువనగిరి జిల్లా విద్యార్థుల కోసం కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు వేకప్ కాల్ చేసి విద్యార్థి ఇంటి డోర్ కొట్టి విద్యార్థిని నిద్రలేపిన యాదాద్రి భువనగిరి కలెక్టర్ భరత్ చంద్రచారి అంటూ విద్యార్థిని పిలుచుకుంటూ విద్యార్థి ఇంటికి వెళ్లి నేను జిల్లా కలెక్టర్ను వచ్చాను, ఎలా చదువుతున్నావన్నట్టు విద్యార్థితో మాట్లాడారు. విద్యార్థికి తన సొంత ఖర్చులతో 10వ తరగతి ఎగ్జామ్స్ వరకు ప్రతి నెల 5,000 రూపాయల చొప్పున ఇస్తానని హామీ ఇచ్చారు. తనకి పోలీస్ ఆఫీసర్ కావాలని ఉందని, కష్టపడి సాధిస్తానని కలెక్టర్ స్వయంగా ఇంటికి రావడం నమ్మలేకపోతున్నానని, కలెక్టర్ సార్ రావడంతో తనలో ఆత్మవిశ్వాసం పెరిగిందని, బాగా చదివి అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తానని తెలిపాడు. అలాగే గుండాల మండలంలోని జెడ్పీహెచ్ఎస్ ఉపాధ్యాయులు కూడా వేకప్ కాల్ చేసి తలుపు తట్టి విద్యార్థుల చదువు గురించి ప్రత్యేక శ్రద్ధ వహించారు.
నా పేరు కొండా శ్రీనివాస్, మా అబ్బాయి పేరు చరణ్ తేజ. గుండాల హై స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో చదువుతుండు. 10th class కోసం మంచి మార్కులు రావాలని మేము కూడా కృషి చేస్తున్నాం. ప్రతిరోజు ఉదయమే వేకప్ కాల్స్ వస్తున్నాయి, లేచి చదువుకుంటున్నాడు.
వచ్చినాము. లోపలికి వచ్చాము సార్.
రెండు సెలెక్ట్ చేసుకున్నది.
మా పేరు నిలబెట్టాలి మరి, టీచర్ది నాది. చదువుతుందా? కవర్ అయింది మేడం. అంత ముందుకి.
ఇది చదువుతున్నావు నాన్న మరి? ఇంకే స్టార్ట్ చేయలేదు. ఇది స్టార్ట్, ఇది అభ్యాస రీత్యా చదవాలి. ఏ చదువుతున్నావు? మ్యాథమెటిక్స్ చేయాలి, బయాలజికల్ సైన్స్ చదువుతున్నావు? చదివిస్తున్నావు అమ్మ ఇంట్లో?
చదివిస్తున్నా సారు, లేపుతున్నా ఇప్పుడు కూడా.
5ంటికి ఫోన్ వచ్చిందా మీకు? ఎవరు చేసింది?
సారు సార్ అవునా?
అనిల్ సార్ చేసిండా? 5ంటికి ఒకసారి చేసిండా? 5:30 కూడా చేసిండా?
ఈరోజు ఆయన మనలాగా తిరిగే దాంట్లో ఉన్నా.
దాంట్లో ఉన్నాడా?
నేను సార్ కలిసే.